ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో టీడీపీ జనసేన జిల్లా అధ్యక్షులు రగిలిపోతున్నారు. పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి అహర్నిశలు కృషి చేసిన ఆ నేతలకు దక్కిన ఫలితం సున్నా. కూటమి అధికారంలోకి వచ్చి 10 నెలలు గడిచినా కష్టపడి పనిచేసిన నేతలకు ప్రాధాన్యత దక్కక ఉసూరుమంటున్నారు. అధినేతల ఆదేశాలు పాటించినా గుర్తింపు లేదని కుంగిపోతున్నారు.
2024 ఎన్నికల్లో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని అన్ని సీట్లలోనూ కూటమి క్లీన్ స్వీప్ చేసింది. మరే జిల్లాలోనూ ఇంతటి సమన్వయంతో పనిచేసిన దాఖలాలు లేవంటే అతిశయోక్తి కాదు. ఆ జిల్లాలో కూటమి ఎఫెక్ట్ ఏ రేంజ్లో ఉందంటే 15 అసెంబ్లీ సీట్లలో 9 చోట్ల టీడీపీ, 6 చోట్ల జనసేన స్వీప్ చేశాయి. ఏలూరు పార్లమెంట్లో టీడీపీ, నర్సాపురం పార్లమెంట్లో బీజేపీ ఎంపీలు జెండా ఎగరేశారంటే అక్కడి ఇరు పార్టీల నేతలు ఎంతలా కష్టపడి ఉంటారో అర్థం చేసుకోవచ్చు. అయితే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూటమి ఇంతటి విజయం సాధించడానికి తెరవెనుక కథ నడిపిన నాయకులకు దక్కిన గుర్తింపు ఏదంటే మాత్రం ఆయా పార్టీల నేతలే తెల్లమొహాలేసుకుని చూసే పరిస్థితి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన అధ్యక్షుడిగా కొటికలపూడి గోవిందరావు అలియాస్ చినబాబు 5-6 ఏళ్ల నుంచి జిల్లా బాధ్యతలను భుజానికెత్తుకుని పార్టీని నడిపిస్తున్నారు. ఒక రకంగా రాష్ట్రంలో మరెక్కడా లేని విధంగా ఉమ్మడి పశ్చిమలో జనసేన ఏకంగా 6 అసెంబ్లీ సీట్లను సాధించిందంటే తెరవెనుక జిల్లా అధ్యక్షుడి కృషి ఏ స్థాయిలో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. భీమవరానికి చెందిన కొటికలపూడి గోవిందరావు జిల్లా నలుమూలల పార్టీ సభ్యత్వాల నమోదు విషయంలోనూ, కష్టం కలిగినప్పుడు కార్యకర్తలకు అండగా ఉండే విషయంలోనైనా ముందుండడంతో దాదాపు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో జనసేన బలపడగలిగింది. ఎన్ని సీట్లిస్తే అన్నింట్లో విజయం సాధించగలమనే ధీమాతో ఆ పార్టీ నేతలు సైతం ఉన్నారు. జనసేన అధినేత ఆశించినట్లుగానే జిల్లాలో అన్ని సీట్లు గెలిపించినా జిల్లా అధ్యక్షుడిగా ఉన్న చినబాబుకు మాత్రం ఇప్పటికీ కూటమి తరఫున దక్కిన గుర్తింపు సున్నా. 2019 ఎన్నికల్లో భీమవరంలో పవన్ ఓటమిని మరిపించేలా 2024లో జనసేన జెండా ఎగరేసింది. అయితే పవన్ పోటీ చేయకుంటే భీమవరంలో తాను పోటీ చేస్తానని గతంలోనే కొటికలపూడి ప్రకటించారు. కానీ చివరి నిమిషంలో టీడీపీ నుంచి వచ్చిన పులపర్తి రామాంజనేయులు సీటును తన్నుకుపోయారు. దీంతో లోలోపల అసంతృప్తి ఉన్న పార్టీ అధినేత ఆదేశాలతో సర్దుకుపోయారు కొటికలపూడి. ఎన్నికల్లో జిల్లా నుంచి 6 జనసేన ఎమ్మెల్యేలు అసెంబ్లీలో అడుగుపెట్టి తమ సత్తా చాటుతుంటే జిల్లా అధ్యక్షుడిగా ఉన్న కొటికలపూడి మాత్రం ఎలాంటి పదవి లేకుండా కామ్గా ఉండాల్సిన పరిస్థితి. పార్టీ బాధ్యతలు మోస్తున్న చినబాబుకు ఎందుకు గుర్తింపు ఇవ్వడం లేదో అర్థం కాక ఆయన అనుచరులు అయోమయానికి గురవుతున్నారు. ఇక జిల్లాల పునర్విభజన జరిగిన తర్వాత ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా పనిచేస్తున్న మాజీ ఎమ్మెల్యే గన్ని వీరాంజనేయులది ఇదే పరిస్థితి. 2014లో ఎన్నికలో ఉంగుటూరు నుంచి విజయం సాధించిన గన్ని 2019 ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అప్పటి నుంచి జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్న గన్ని 2024లో తన సీటును జనసేనకు త్యాగం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా వెనకడుగు వేయని గన్ని వీరాంజనేయులు ఉంగుటూరులో అంతంత మాత్రంగా ఉన్న జనసేనను గెలిపించడమే కాదు, జిల్లాలోని అన్ని అసెంబ్లీలలో కూటమి జెండాలు రెపరెపలాడేలా చేయడానికి తన వంతు కృషి చేశారు. ఏలూరు ఎంపీగా కడపకు చెందిన పుట్టా మహేష్ను తీసుకొచ్చి పార్టీ నాయకత్వం నిలబెట్టిన పార్టీ నాయకులు కార్యకర్తల మధ్య సమన్వయం దెబ్బతినకుండా చేయగలిగారు. దీంతో పార్లమెంట్ సీటు సైతం టీడీపీ ఖాతాలో పడింది.
పార్టీ అధ్యక్షుడిగా ఎలాంటి వివాదాలకు పోకుండా కష్టపడి పనిచేయడమే కాదు, ఎమ్మెల్యే సీటు సైతం త్యాగం చేసిన గన్ని వీరాంజనేయులకు నామినేటెడ్ పోస్టుల్లో అయినా ప్రాధాన్యత ఇస్తారని 10 నెలలుగా ఎదురు చూస్తూనే ఉన్నారు. పదవుల కేటాయింపుల్లో గన్ని పేరు మాత్రం కనిపించడం లేదు. దీంతో ఆ సీనియర్ టీడీపీ నేత లోలోపల అసహనంతో రగిలిపోతున్నా పైకి చెప్పుకోలేని పరిస్థితి. గెలిచే సీటు జనసేనకు కట్టబెట్టుకున్నారు. సీటు పాయే, ఆశించిన నామినేటెడ్ పోస్టు అయోమయమాయే అన్నట్లుగా పరిస్థితి తయారైంది. పార్టీ కోసం కష్టపడి పనిచేయడమే కాదు, నమ్ముకున్న పార్టీకి అధికారం అందించడానికి అటు జనసేన ఇటు టీడీపీ నేతలు చేసిన కృషి తక్కువేమీ కాదు. కార్యకర్తలను నేతలను సమన్వయం చేసుకుంటూ ఎన్నికల్లో కీ రోల్ ప్లే చేసిన లీడర్లు ఇప్పుడు కేవలం పార్టీ సేవకులుగానే మిగిలిపోవాల్సి వస్తుందేమోననే అనుమానం వాళ్లను కొంత కుంగదీస్తోంది. ఎన్నికల ముందు మీరే దిక్కన్న పార్టీ నేతలు ఎన్నికల తర్వాత జిల్లా అధ్యక్షులకు కల్పించాల్సిన ప్రాధాన్యత ఇవ్వకపోవడాన్ని ఏమనాలో అర్థం కాక రెండు పార్టీల నేతలు బిక్కచచ్చిపోతున్నారు.